ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. యోగమునందు శ్రద్ధ కలిగియు మనోనిగ్రహమును ఇంకను బడయజాలనట్టి సాధకుడు మరణించిన పిదప ఏ గతిని పొందునో తెలుసుకొనదలంచి అర్జునుడు ఆ విషయమై పరమాత్మను ప్రశ్నించుచున్నాడు. అర్జున ఉవాచ. ముప్పై ఏడవ శ్లోకము. అయతి శ్రద్ధయోపేతో యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి. అర్జునుడు అడిగెను, ఓ కృష్ణ, శ్రద్ధతో కూడి ఉన్నవాడును కానీ నిగ్రహశక్తి లేనివాడగుటచే యోగము నుండి జారిన మనస్సు కలవాడును అగు సాధకుడు యోగసిద్ధిని ఆత్మసాక్షాత్కారమును పొందజాలక మరి ఏ గతిని పొందుచున్నాడు? వ్యాఖ్య: మనస్సును నిగ్రహించిననే యోగసిద్ధి ఆత్మసాక్షాత్కారము కలుగునని శ్రీకృష్ణమూర్తి చెప్పగా అంతటా అర్జునునకు ఒక సందేహము కలిగినది. ఒకనికి యోగమందు ధ్యానమందు గురువాక్యమందు శ్రద్ధ ఉన్నది, విశ్వాసమున్నది, సాధన చేయుచున్నాడు. కానీ మనస్సు ధ్యానమందు నిలుకడను పొందుటలేదు, అది స్వాధీనపడకున్నది. అట్టివాడు లక్ష్యమును పొందక మరణించినచో ఏ గతిని పొందును అనున్నది అర్జునుని ప్రశ్న. ఆ ప్రశ్న సామాన్యముగా లోకములో చాలామందికి కలుగుచుండును. ఎలానినా ఈ జన్మయందే మోక్షసిద్ధి పర్యంతము తీవ్ర ప్రయత్నము చేయువారు చాలా అరుదు. మధ్యతరగతి వారై ఉండి ఒకింత నిష్ట సల్పువారే ఎక్కువ. కావున అట్టివారు ఈ జన్మయందు యోగము యొక్క పరాకాష్ఠను పడయకున్న స్థితిలో అకస్మాత్తుగా దేహ వియోగము సంభవించినచో వారి గతి ఏమగును అను సంశయము నిక్కముగా పెక్కుమందికి కలుగుచుండును. కావున అర్జునుని ప్రశ్న దానికి భగవానుడు సంగు సమాధానమును సాధక లోకమునకు లెస్సగా స ఉపకరించునదై ఉన్నది. శ్రద్ధాభక్తులు కలిగియున్నను ఈ జన్మయందు పూర్ణత్వమును పొందజాలని వారు అనేకులు తమకు అధోగతియే ఏమైనా తటస్థించునేమో అని భయపడుచుందురు. కావున అట్టి వారి భయమును అర్జునుడు ఈ ప్రశ్న దానికి భగవానుడు సంగు సమాధానము తొలగించి వైచుచున్నది. ప్రశ్న: అర్జునుడు శ్రీకృష్ణుని ఏమని ప్రశ్నించెను? ఉత్తరము: దైవప్రాప్తికై శ్రద్ధతో కూడి యత్నించువాడును కానీ మనోనిగ్రహ శక్తి లేకయుండువాడును అగు మనుజుడు యోగసిద్ధిని పొందజాలక మరణించినచో అతడు ఏ గతిని పడయును అనున్నది అర్జునుని ప్రశ్న.
ముప్పై ఎనిమిదవ శ్లోకము. కచ్చిన్నో భయ విభ్రష్ట ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. గొప్ప బాహువులు గల ఓ కృష్ణ, బ్రహ్మ మార్గమున యోగమున స్థిరత్వము లేని వాడగు మూఢుడు ఇహపరములు రెండిటికి చెడిన వాడై చెదిరిన మేఘము వలె నశించిని పోడా ఏమి? వ్యాఖ్య: ఆధ్యాత్మ మార్గమున ప్రవేశించియు అందు స్థిరత్వమును పొందని వాని విషయమై ఇట ప్రశ్నించడమైనది. ఉభయ విభ్రష్ట అను పదమునకు కర్మ మార్గము నుండి, యోగ మార్గము నుండి అని కొందరు, స్వర్గమోక్షముల నుండి అని కొందరును అర్థము చెప్పిరి. తన ఈ ప్రశ్నకు సమాధానము సంగవలసినదిగా అర్జునుడు భగవానుని ప్రార్థించుచున్నాడు. ముప్పై తొమ్మిదవ శ్లోకము. ఏతం మే సంశయం కృష్ణ చేత్తుమర్హస్య శేషతః త్వదన్యః సంశయస్యాస్య ఛేత్తా న హ్యుపపద్యతే. కృష్ణ, ఈ నా సందేహమును పూర్తిగా తొలగించుటకు మీరే తగుదురు, సమర్థులు. మీరు తప్ప ఇతరులెవ్వరునూ దీనిని తొలగింపజాలరు. వ్యాఖ్య: అర్జునుడు గురువగు శ్రీకృష్ణమూర్తి ఎడల అనన్య భక్తిభావమును సంపూర్ణ విశ్వాసమును ప్రదర్శించుచున్నాడు. పరిప్రశ్నేన సేవయా అను వాక్యములోని పరిప్రశ్నకు ఇది చక్కటి ఉదాహరణము. శిష్యుడు గురువును ప్రశ్నించుచున్నప్పుడు ఎంతయో వినయ విధేయతలు కలి చూపవలెను. అప్పుడే గురువునకు సంతోషము కలిగి శిష్యునిపై తన అనుగ్రహమును పా చూపును. గురువు చెంత, దైవము చెంత, పెద్దల చెంత దర్పము పనికిరాదు. అహంభావ దర్పములు కలవాడు గురువనుగ్రహమునకును దైవానుగ్రహమునకును ఎన్నడును పాత్రుడు కానేరడు. శ్రీకృష్ణమూర్తి త్రిలోకనాథుడు, సాక్షాత్ ఈశ్వరుడు. సమస్త బ్రహ్మాండములందలి భూత భవిష్యత్ వర్తమాన భూతకోట్ల యొక్క గతులన్నిటినీ ఎరంగినవాడు. కావున యోగభ్రష్టుల యొక్క భావి చరిత్రను చక్కగా తెలిసినవాడు. అట్టి మహనీయుడు తన ఎదురుగా నుండగా ఇక మరి ఒకరిని తన సంశయ నివృత్తికై అర్జునుడు ఎలా ఆశ్రయించగలడు? అట్టి సమర్థత మరి ఎవరికి కలదు గనుక? కాబట్టియే అర్జునుడు మీరే నా సం నా సంశయమును భేదించుటకు తగుదురు, అన్యులు కాదు అని భగవానునితో చెప్పుటకు కారణమైనది. అర్జునుని ఆ ప్రశ్నకు సమాధానము భగవానుడు వసంగుచున్నారు. శ్రీ భగవానువాచ నలభైవ శ్లోకము. పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి.
శ్రీ భగవంతుడు చెప్పెను, ఓ అర్జున, అట్టి యోగభ్రష్టునకు ఈ లోకమందు కాని పరలోకమందు కాని వినాశము కలుగనే కలుగదు. నాయనా, మంచి కార్యములు చేయువాడెవడునూ దుర్గతిని పొందగ పొందడు కదా. వ్యాఖ్య: సత్కార్య తత్పరులకు భగవానుడు అభయం సొంగుచున్నాడు. యోగాభ్యాసము, ధ్యానము మున్నగునవి చేయువారు ఒకవేళ తన లక్ష్యమును పొందక పూర్వమే మరణించినచో వారికి దుర్గతి ఏమాత్రమును కలగదని సాధకులకు భగవానుడు హామీనిచ్చిరి. ఇంతియే కాదు, మంచి కార్యములు చేయువానికెన్నడును వినాశము కాని దుర్గతి కాని కలుగనే కలగదని భేరి మ్రోగించి చెప్పిరి. భగవానుని ఈ వాక్యము భక్తులకు, సాధకులకు, బ్రహ్మ మార్గమున చెనువారికి సంజీవి వంటిది. వారికి ఇది ఎంతయో ఉత్సాహమును రేకెత్తించుచున్నది. తమ సద్గతి విషయమై సంశయాస్పదులై ఉన్న సత్కార్యపరాయణులకు అందరికీ గీతాచార్యుని ఈ వాక్యము ప్రాణము పోసినట్లయినది. ఈ శ్లోకమున బాగుగా కంఠస్థము చేసి అప్పుడప్పుడు స్మరించుచుండినచో ఇక దిగులు, దుఃఖము, సందేహము ముముక్షువునకు కలుగనేరవు. అట్టి ధైర్యోద్బోధ వాక్యముల చేతనే సాధకుడు పరమార్థ రంగమున ఇతోధిక శ్రద్ధాభక్తులతో వ్యవహరించగలడు. చెడ్డ పనికి భయపడవలసినదే కాని మంచి పని ఎంత చిన్నదైనను భయపడనవసరం లేదని స్పష్టపడుచున్నది. వారు వారు చేయు సత్కార్యములను అనుసరించి జనులకు లభించు సత్ఫలితములలో ఒకింత తారతమ్యముండవచ్చునే కాని దుష్ఫలితములు మాత్రము ఎన్నడూనూ అట్టివారికి కలుగనేరవు. ఇహ అముత్ర అని రెండు పదములు ప్రయోగింపబడినందువలన ఇహలోకమందు కానీ పరలోకమందు కానీ మరి ఎచ్చట కానీ సత్కార్యపరునకు చేటు లేదని భావము. మరియు కళ్యాణకృత్ శుభకార్యము అను సర్వసామాన్య పదము జనరల్ టర్మ్ ప్రయోగింపబడుట వలన ఏ పుణ్యకార్యమైనను సత్కార్యమైనను సరే ఉత్తమ గతినే కలుగజేయును కాని దుర్గతిని కాదని స్పష్టమగుచున్నది. యోగాభ్యాసమును ఒకానొక సత్కార్యమే కావున యోగముక్కింత ఆచరించి మరణించినను వానికి దుర్గతి ఎన్నడూను కలుగదనియు సద్గతియే కలుగుననియు తేలుటచే భగవానుని ఈ సమాధానము వలన అర్జునుని సంశయము నివృత్తమైనట్లే అగును. మరియు శ్రీకృష్ణ పరమాత్మ ఒసంగిన ఈ ప్రత్యుత్తరమునందు పాపాత్ములకు, దుష్కార్యపరులకు అశుభాచరణ యుక్తులకు దుర్గతి తప్పక కలుగగలదని ధ్వనించుచున్నది. పాపులకు ఈ లోకమందును పరలోకమందును కూడా వినాశమే కలుగగలదని స్పష్టమగుచున్నది. వినాశమనగా నీచ జన్మ, దుఃఖము మొదలైనవి కలుగుటయని చెప్పవచ్చును. కావున వానిని త్యజించి వైచి సత్కార్య సత్కార్యాచరణశీలురై ఆధ్యాత్మ సాధన పరులై శ్రేయమునొందవలెను. లక్ష్యమగు ఆత్మ సాక్షాత్కారమును ఈ జన్మయందే పొందువైచుటకు యత్నించుచు ఒకవేళ పొందజాలకపోయినను పై భగవద్వాక్యముల వలన ధైర్యమును చేకూర్చుకొని ముందునకు సాగిపోవలెను. ప్రశ్న: యోగభ్రష్టునకు ఎట్టి గతి లభించును? ఉత్తరము: అతనికి ఈ లోకమున కాని పరలోకమున కాని దుర్గతి ఎన్నడూనూ కలుగదు, సద్గతియే కలుగును. ప్రశ్న: ఇట శ్రీకృష్ణమూర్తి సిద్ధాంతీకరించిన విషయము ఏమి? ఉత్తరము: శుభకార్యములను చేయువారికి ఎవరికిని దుర్గతి కలుగదు, సద్గతియే కలుగును అను పరమ సత్యము ఇచట వెల్లడించెను.